గత ప్రభుత్వం నిర్వాహకం నిర్వాహకంతో సింగపూర్ ప్రభుత్వంతో ఏపీ సంబంధాలు దెబ్బతిన్నాయని మంత్రి నారాయణ మండిపడ్డారు. ఆ సంబంధాలు పునరుద్ధరించడానికే సింగపూర్కు సీఎం చంద్రబాబు వెళ్లారన్నారు. దీనికి సింగపూర్ ప్రభుత్వ అధికారులు పాజిటివ్ గా స్పందించారని చెప్పారు. ఇక సింగపూర్ కంపెనీలను విశాఖలో జరిగే భాగస్వామ్య సదస్సుకు రావాలని సీఎం ఆహ్వానించారంటున్న మంత్రి నారాయణతో inews ప్రతినిధి Kanthi face to face.
Singapore పర్యటన ముగించుకుని ఈరోజే విజయవాడకి వచ్చారు మంత్రి నారాయణ. ప్రస్తుతం సింగపూర్ పర్యటనకి సంబంధించినటువంటి వివరాలు, సీఎంతో పాటు పాల్గొన్నటువంటి కొన్ని ప్రోగ్రామ్స్ కాకుండా సింగపూర్ పర్యటన దాదాపుగా ఒక వారం రోజుల పాటు నిర్వహించి అమరావతికి కొన్ని కంపెనీస్ని కూడా ఆహ్వానించడంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి మోడల్ ఆఫ్ the హౌజెస్ని చూడడం, మున్సిపాలిటీల యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి విషయంలో ముందుకు వెళ్ళడం అనేది సింగపూర్లో కొంత ఈ టూర్లో భాగంగా ఎలా జరిగింది అనేది మాట్లాడడానికి మనతో మంత్రి నారాయణ ఉన్నారు. సార్ చెప్పండి, సింగపూర్ పర్యటనలో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కి కొన్ని కంపెనీస్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశారు, ఎంతవరకు సక్సెస్ఫుల్గా జరిగింది?
అంటే సింగపూర్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే గత ప్రభుత్వం చేసిన మన రాష్ట్రానికి ఉన్న రిలేషన్ కొంత దెబ్బతిన్నది. ఎందుకంటే ఇక్కడి నుంచి సిఐడి వాళ్ళు పోయి అక్కడ వాళ్ళని ఎంక్వైరీ చేశారు అఫీషియల్స్ని. అయితే ఆ రిలేషన్ని మళ్ళీ స్ట్రెంథన్ చేయడం కోసంగా ముఖ్యమంత్రి గారు అక్కడికి రావటం, అక్కడ వాళ్ళ ప్రెసిడెంట్తోనూ మరియు సీనియర్ మంత్రి గారితో కలవటం, కలిసిన తర్వాత వాళ్ళు ఎంతో హ్యాపీగా ఈరోజు మళ్ళా రిలేషన్ని పునరుద్ధరించడం జరిగింది. అదేవిధంగా అక్కడున్న ఇండస్ట్రీస్తో యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు కొందరితో వన్ టు వన్ మాట్లాడారు, కొందరితో యాక్చువల్గా పిలిచి డిస్కస్ చేశారు, చేసి అధికారులకు ఆదేశించారు. అధికారులు వాళ్ళతో ఇంటరాక్షన్ అయ్యేటట్టుగా వాళ్ళతో కరస్పాండెన్స్ చేసి వాళ్ళని ఇక్కడికి వచ్చేటట్టుగా చేసి ఇక్కడ మన రాష్ట్రంలో ఇండస్ట్రీస్ ఎక్కువ వచ్చే విధంగా చేయటం జరిగింది. దానికి వాళ్ళందరూ హ్యాపీ. త్వరలో విశాఖపట్నంలో జరిగే ఇండస్ట్రియల్ మీట్కి వాళ్ళందరినీ ఆహ్వానించారు. వాళ్ళు ఆడికి వచ్చినప్పుడు యాక్చువల్గా కొన్ని ఎంఓలు చేసుకోవడం జరుగుతుంది.
అంటే మీరు సింగపూర్తో ఆంధ్రప్రదేశ్కి ఉన్నటువంటి సంబంధాలు మెరుగుపరుచుకున్నాము అని చెప్తున్నారు, కానీ వైసీపీ ఆరోపిస్తోంది అసలు సింగపూర్ ఆంధ్రప్రదేశ్ అంటే మా వద్దకు రావద్దని చెప్పారు అని చెప్పి చెప్తోంది. ఎలా తీసుకోవాలి?
అంటే అమరావతిలో ఏదైతే స్విచ్ ఛాలెంజ్ మెథడ్లో అప్పుడు ప్రాజెక్ట్ కంబైన్డ్గా చేశామో దాని మీద సిఐడి వాళ్ళతో ఎంక్వైరీ చేశారు. ఏ అది ఒక కంట్రీ, అది కంట్రీ, వెల్ నోటెడ్ కంట్రీ. కంట్రీలో పోయి అధికారులు చేసినప్పుడు అది ఖచ్చితంగా హర్ట్ అవుతారు. అందుకని మేము ఆ రాలేము, ఎందుకంటే సిఐడిలో వచ్చారు కాబట్టి మిగతాది రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని విధాలు హెల్ప్ చేస్తూ ఉన్నాం.
అమరావతికి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్స్లో భాగంగా సింగపూర్లో చూసినటువంటి కొన్ని మోడల్స్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఏమైనా ఉందా సార్?
అంటే అక్కడ యాక్చువల్గా ఎయిటీ త్రీ పర్సెంట్ హౌసెస్ ప్రభుత్వమే కన్స్ట్రక్ట్ చేసి పబ్లిక్కి ఇస్తుందండి. అయితే మన కంట్రీ మన దేశంలో అలా కాదు, యాక్చువల్గా ఎక్కువ ప్రైవేట్ వాళ్ళు చేస్తారు. అయితే అక్కడ మోడల్స్ అవన్నీ స్టడీ చేయడం జరిగింది. అయితే ఆ మోడల్లో మనం హ్యాపీనెస్ట్ చేస్తున్నాం. ఈరోజు హ్యాపీనెస్ట్ అమరావతిలో చేస్తే అదే మోడల్. అయితే ఇంకా దాన్ని స్టడీ చేసాం కాబట్టి మళ్ళీ డిస్కస్ చేసుకొని అలాంటి ప్రాజెక్టులు కొన్ని టేకప్ చేయడం జరుగుతుంది.
ఇది అమరావతి రాజధాని పర్యటనలో ఆ సింగపూర్కి సంబంధించినటువంటి అంశాలు, అలాగే విశాఖలో జరిగేటువంటి ఏదైతే సమ్మిట్ కోసం అక్కడి నుంచి ప్రతినిధులు ఆహ్వానించడం జరిగింది. వారితోటి అప్పుడు జరిగేటువంటి రెండు రోజుల సమ్మిట్లో ఈ ఎంఓయూస్ అనేది చేసుకోవడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్తో అమరావతికి తెగిపోయినటువంటి సత్సం సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కలుపుకునేందుకు ఈ సింగపూర్ పర్యటన ఎంతగానో ఉపయోగపడిందని మంత్రి నారాయణ చెప్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో కాంతి, inews, Vijayawada.
ఇప్పుడు స్పీడ్ న్యూస్ చూద్దాం.